Zee Telugu news ఆధ్వర్యంలో ఈరోజు కొంత మెరిటోరియస్ అంటే వివిధ రకాల అర్హతల దృష్ట్యా ఇరవై రెండు మందికి అవార్డులు ఇస్తున్నటువంటి సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో పోలీసుల పనితీరును మరింత ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం హాజరైన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా పోలీసు అధికారు అధికారులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర పోలీస్ దేశంలోనే ఇటీవల కూడా అవార్డు పొందుకోవడం జరిగింది. బాధితులకు స్నేహపూర్వకంగా ఫ్రెండ్లీ పోలీస్గా, నేరస్తులకు గట్టి జవాబు చెప్పే విధంగా పోలీసు వ్యవహరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత చెప్పడం, ముందుగా హైదరాబాద్ సంబంధించి ఒక బ్రాండ్ ఇమేజ్, హైదరాబాద్ సంబంధించి తెలంగాణ పోలీస్ రాష్ట్రం మొత్తం, ఎందుకంటే ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీ, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది కాబట్టి పోలీసులకు సంబంధించి పని విధానం లోపల మెరుగుపడాలనే ఆలోచనతో ఎప్పుడు ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటారు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ తెలంగాణ నిజంగా కూడా భారతదేశంలో అందరితోటి ప్రశంసించబడే విధంగా ఎక్కడ ఎటువంటి జోక్యం లేకుండా ముందుకు పోయే విధంగా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. మీ అందరికీ కూడా మరింతగా, ఎందుకంటే పోలీస్ సరి అయిన విధంగా పనిచేసినట్టయితే బయట నుండి పెట్టుబడులు కావచ్చు, ఇండస్ట్రీస్కి సంబంధించి టూరిస్టులు కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్, ఇతరత్ర అనేక అంశాల ద్వారా రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడుతుంది. ఒకవేళ పోలీస్ పటిష్టంగా చేసినట్టయితే దాని భాగంగానే ఈరోజు మన రాష్ట్రానికి పెట్టుబడులు కానీ ఇతరత్ర టూరిస్టుల సంఖ్య పెరుగుతున్నటువంటి సందర్భం లోపల రాబోయే కాలంలో వచ్చేటువంటి బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కానీ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి వాళ్ళకు ఒక రక్షణ కవచంలాగా ఉండడానికి మరింత ఇంకా మారుతున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని అన్ని రకాల నేరస్తులకు పోలీసు కాకి బట్ట కనబడితేనే కాదు, కనబడకపోతే కూడా నేరం చేస్తే భయము. ముఖ్యంగా ఏ డ్రగ్స్ అయితే ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల్లో, ఇంక ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో కొంత సీరియస్ యాక్షన్ జరుగుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో కూడా దీని మీద పూర్తి శ్రద్ధ తీసుకొని భవిష్యత్తులో, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం పంజాబ్ రాష్ట్రం కానీ ఇతరత్ర అందరి పెద్దల పిల్లలు కానీ అందరి పిల్లలు అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికి కొరకు దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనను అమలు చేస్తున్న పోలీసులకు ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ ఈ అవార్డు పొందుతున్న వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.